అత్తగారింటికి వెళ్ళి షర్టు లేకుండా ఇంటికి తిరిగి వచ్చిన బాలుని నిలదీస్తున్న ప్రభావతి. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు పెళ్లి రోజు సందర్భంగా అందరూ కూడా బాలుకి పెళ్లి రోజు శుభాకాంక్షలు అయితే చెప్తారు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఈ సంవత్సరం అంతా కూడా బాగానే గడిపారా, అలాగే ఎన్నో సంవత్సరాలు ఇలాగే సంతోషంగా ఉండండి అని అంటూ ఉంటాడు. నువ్వు దెప్పి పొడిచినట్టు మాట్లాడినా ఆశీర్వాదం బాగానే ఇచ్చావులే అని అంటూ ఉంటాడు బాలు అయితే. తరువాత ఇక సుశీల అయితే ఈరోజు మీ పెళ్లి రోజని మీ ఇద్దరికి నేను ఉంగరాలు తీసుకొచ్చాను, ఇద్దరు కూడా ఈ ఉంగరాలు మార్చుకోండి అని అంటూ ఉంటుంది సుశీల. మనం కూడా పెళ్లి రోజు చేసుకుందామండి, మనకు కూడా ఇలాంటి ఉంగరాలు తీసుకొస్తారేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. చేసుకోవే, ముక్కు పుడక తీసుకొస్తాను నీకు అని అంటూ ఉంటుంది సుశీల. మీరిద్దరూ మార్చుకోండి అని బాలు మీనాని ఉంగరాలు మార్చుకోమని చెప్తుంది సుశీల. బాలు మీనా ఒకరికొకరు ఇక ఉంగరాలు అయితే మార్చుకుంటూ ఉంటారు. రే మీరిద్దరూ కూడా మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళిరండి అని అంటూ ఉంటాడు సత్యం. అక్కడికి ఎందుకు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? మీ పెళ్లి రోజు నాడు నువ్వైతే మీ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలని అనుకుంటావు, మరి మీనా కూడా అలాగే అనుకుంటుంది కదా వాళ్ళ అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలని, కాబట్టి ఇద్దరు వెళ్ళిరండి అని అంటూ ఉంటాడు సత్యం. సరే నాన్న అలాగే వెళ్ళొస్తాము అని అంటూ ఉంటే ఇంతలో మౌనిక అయితే వస్తుంది. మౌనిక వచ్చి అన్నయ్య వదినికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పడంతో thank you అమ్మా అని అంటూ ఉంటాడు బాలు. ఇంకా మీ ఆయన నిద్ర లేవలేదా అని అడుగుతూ ఉంటాడు సత్యం. లేదు నాన్న, ఆయన ఇంకా నిద్ర లేవలేదు అని అంటూ ఉంటుంది మౌనిక. డబ్బున్న వాళ్ళు గొప్పగా ఉన్న వాళ్ళు అంతే, లేటుగా లెగుస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మరి మీనా కన్నా నువ్వెందుకు లేటుగా లెగుస్తున్నావు, నువ్వు గొప్పదానివి డబ్బున్న దానివి కాదు కదా అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. రే నువ్వు నోర్మి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక ప్రభావతి మనం గుడికి వెళ్ళొద్దాం పదా, వీళ్ళిద్దరి పేరు మీద అర్చన చేయించుకొద్దాము అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి వీళ్ళిద్దరి పేరున అర్చన చేయించుకోవడానికి నేనెందుకో, నేను రాను అని ప్రభావతి అంటుంది. అప్పుడే ఇక సుశీల, రవి, శృతి అందరూ కూడా ఏంటి అంటూ ఒకేసారి అంటారు. అదేంటి అందరూ ఒకేసారి ఏంటి అని అంటున్నారు, నేను వస్తాలేంటి గుడికి అని ప్రభావతి సత్యం ఇద్దరు కూడా గుడికైతే వెళ్తారు.
తర్వాత
మౌనిక అయితే సంజయ్కి కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఏంటమ్మా కాఫీ నాది అని అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, మా ఆయనకి తీసుకువెళ్తున్నాను, నీకు కూడా కావాలా అని కాఫీ తాగుతావా అని అడుగుతూ ఉంటుంది బాలుని మౌనిక. అప్పుడే ఇక బాలు అయితే కావాలి, ఈ కప్పులో ఉన్న కాఫీయే కావాలి అని అంటూ ఉంటాడు. బావగారికి నేను ఇస్తాలేమ్మా అని అనగానే, ఏంటి నువ్వా, వద్దన్నయ్యా అని అంటూ ఉంటుంది మౌనిక. పర్వాలేదమ్మా, నేనేమీ అననులే, నేను ఇస్తాను అని మౌనిక చేతిలో ఉన్న కాఫీ కప్పుని బాలు అయితే తీసుకుంటాడు. అప్పుడే మౌనిక అయితే జాగ్రత్త అన్నయ్య అని అంటూ ఉంటుంది. ఎవరికి, మీ ఆయనకా అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత బాలు అయితే కాఫీ తీసుకొని వెళ్ళిపోయాక మౌనిక దగ్గరికి మీనా వచ్చి, మీ ఆయనకి కాఫీ ఇచ్చేసావా అని అడుగుతూ ఉంటుంది. లేదొదినా, అన్నయ్య మా ఆయనకి ఇస్తానని కాఫీ తీసుకువెళ్ళారు అని అంటూ ఉంటే, అమ్మో తోడేలు దగ్గరికి పులి వెళ్ళింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని మీనా అయితే భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే సంజయ్ రూమ్లోకి వెళ్తాడు. బావా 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 అంటూ మూడుసార్లు పిలుస్తాడు, మెల్లిగా పిలుస్తాడు వినిపించకుండా. బావా నేను పిలిచినా పలకడం లేదు కదా, ఇప్పుడు చూడు ఎలా లేచి కూర్చుంటావో అని తన చేతి వేళ్ళని ఆ కాఫీలో, వేడివేడి కాఫీలో అయితే ముంచుతాడు. దాంతో ఒక్కసారి అయ్యో మంట మంట అంటూ పైకి లేసేసరికి కాఫీ మొత్తం కూడా సంజయ్ మీద ఇక విసిరేస్తాడు బాలు అయితే. దాంతో ఇక కాలిపోతుంది అంటూ సంజయ్ కేకలు కొడతాడు. ఇక మౌనిక అయితే ఏమైందండి ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏయ్ ఈ నువ్వు కావాలని నా మీద కాఫీ పోసావు కదా అని సంజయ్ అడుగుతూ ఉంటే, అయ్యో బావా అలా అంటావేంటి బావా, నేను కావాలని నీ మీద ఎందుకు పోస్తాను, అప్పటికి నిన్ను మూడుసార్లు నేను లేపాను, కానీ నువ్వు లేగవెలగలేదు, ఇంకా నాలుగోసారి లేవబోతూ ఉండగా నీ చేతి వేళ్ళొచ్చి ఈ కప్పులో ఉన్నాయి, దాంతో ఒక్కసారి నువ్వు పైకి లేచేసరికి భయంతో కాఫీ కప్పుని నీ మీదకి నేను వదిలేశాను, అంతే తప్ప నేనెందుకు కావాలని నీ మీద కాఫీ పోస్తాను చెప్పు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నాకు తెలుసు నువ్వు కావాలని నా మీద కాఫీ పోసావు, నా మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటాడు సంజయ్. అయ్యో బావా నేనెందుకు అలా చేస్తాను అని అంటూ ఉంటే తరువాత ఇక పదండి ముందు క్లీన్ చేసుకుందరు కానీ అని మౌనిక అంటుంది. మౌనిక సంజయ్ వెళ్ళాక ఇదంతా మీ పనే కదా, కావాలని మీద కాఫీ పోశారు కదా అని మీనా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అలా అడిగేసరికి బాలు అయితే, లేకపోతే నా చెల్లెలి చెయ్యిని నలిపేస్తాడా, ఆ బాధ ఏంటో వీడికి తెలియాలి కదా అని బాలు అంటూ ఉంటాడు. రే బాలు, ఇప్పుడు వరకు నువ్వు చేసింది చాలరా, ఇక చాలు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. సుశీల అలా అన్న తర్వాత ఇక అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. ఈరోజు బావగారు చెయ్యి కాలింది కాఫీ కప్పు తీసుకువెళ్ళినప్పుడు అని బాలు రవితో చెప్తూ ఉండగా ఇంతలో సంజయ్ ఏ మౌనిక అంటూ కిందకి వస్తాడు. ఏంటి బావా, బాగా కాలిందా, ఎక్కడ కాలింది బావా అని అడుగుతూ ఉంటాడు రవి అమాయకంగా. అప్పుడే ఇంకా సంజయ్ అయితే ఎక్కడ కాలిందో నీకు చూపించాలా అని అంటూ ఉంటాడు సంజయ్. ఆ లేదు బావా, ఇంకా మండుతుందా అని అడుగుతున్నాను అని రవి అంటూ ఉంటే మండుతుంది కాబట్టి ఇలా ఉన్నాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఏ మౌనిక, అసలు ఇంట్లో ఒక గ్రీజర్ కూడా లేదా? నాకు వేడి నీళ్ళ స్నానం అలవాటని నీకు తెలుసు కదా, అక్కడ నీళ్లు చల్లగా ఉన్నాయి అని అంటూ ఉంటే అదేంటి బావా, ఇప్పుడే కదా చెయ్యి ఒళ్ళు కాఫీతో కాల్చుకున్నావు, చన్నీళ్ళు స్నానం చేస్తే మంట తగ్గుతుంది కదా అని అంటూ ఉంటే లేదు బావా, నేను వేడి నీళ్ళే చేస్తాను, నాకు వేడి నీళ్ళే కావాలి అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అంటే వేడి నీళ్ళే కావాలి, చన్నీళ్ళు అవసరం లేదా బావా నీకు అని అంటూ ఉంటాడు బాలు. అవును, నాకు మరిగే మరిగే నీళ్లు కావాలి, చన్నీళ్ళు అవసరం లేదు అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అమ్మ మౌనిక, వెళ్ళి బావగారికి వేడి నీళ్ళు పెట్టమ్మా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మౌనిక అయితే ఇక వేడి నీళ్ళైతే కాస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే ఏంటి మౌనిక ఇదంతా, మీ అన్నయ్య ఇలా చేస్తున్నారేంటి, ఇదంతా కూడా మీ అన్నయ్య నీ చెయ్యి తలుపులో నలిగినందుకే దానికి కారణం మీ ఆయననే, మీ ఆయనకి ఇలా చుక్కలు చూపిస్తున్నాడు అని అంటూ ఉంటే అవునుదినా అని మౌనిక కూడా చెప్తూ ఉంటుంది. తర్వాత వేడి నీళ్ళు నేను తీసుకువెళ్తాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. దాంట్లో చన్నీళ్ళు కలపాలన్నయ్య, నీళ్లు బాగా మరిగిపోయాయి అని అంటూ ఉంటుంది మౌనిక. అదంతా నేను చూసుకుంటానులేమా అని అంటూ బాలు అయితే ఇక వెళ్తాడు సంజయ్ బాత్రూంలోకి. ఇక వేడి వేడి బకెట్ మొత్తం కూడా నీళ్ళు అక్కడ పెట్టేసి పైన ట్యాంక్ అయితే కట్టేస్తాడు చన్నీళ్ళు రాకుండా. అప్పుడే ఇక సంజయ్ అయితే గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళిన సంజయ్ ఒక్కసారి పొల్లి కేకలైతే వేస్తాడు. అప్పుడే ఇక కేకలు కొట్టుకుంటూ బయటకైతే వస్తాడు. వచ్చిన తర్వాత అయ్యో ఏమైందండి, ఏం జరిగిందండి అని మౌనిక అంటూ ఉంటుంది. మీ అన్నయ్యతో కలిసి నన్ను చంపేద్దామని ప్లాన్ చేసావా నువ్వు అని అడుగుతూ ఉంటే అయ్యో నేనెందుకు అలా చేస్తానండి, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉంటాడు మౌనిక. అప్పుడే అవి మరిగే మరిగే నీళ్లు తీసుకువచ్చి స్నానానికి పెడితే ఎలా చేస్తాననుకున్నావు నువ్వు, దాంట్లో చన్నీళ్లు కలిపావనుకొని నేను పోసేసుకున్నాను అని అంటూ ఉంటాడు సంజయ్. అదేంటన్నయ్యా, నీళ్ళల్లో నువ్వు చన్నీళ్లు కలపలేదా అని అడుగుతూ ఉంటుంది మౌనిక. అప్పుడే బాలు అయితే చన్నీళ్లు నేనెందుకు కలుపుతానమ్మా బావగారు, నాకు చన్నీళ్లు పడవు, వేడి వేడి నీళ్లు పొగలొచ్చే నీళ్లు కావాలన్నారు కదా, ఒకవేళ చన్నీళ్లు కలుపుకోరేమో అని నాకు డౌట్ వచ్చి చన్నీళ్లు కలపలేదు. అయ్యో బావగారు బాగా కాలిందా అని అంటూ ఉంటాడు బాలు అయితే. వీడి మీద నేను రివెంజ్ తీర్చుకుందామంటే వీడు నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నాడేంటి అని ఆశ్చర్యపోతూ షాక్ అయిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. పదండి మళ్ళీ నీళ్లు పెడతాను, స్నానం చేదురు గాని అని అంటూ ఉంటుంది మౌనిక. నాకు వేడి నీళ్ళేమీ అవసరం లేదు, వేడి అంటేనే నాకు భయమేస్తుంది అని అంటూ సంజయ్ అంటాడు. అలా సంజయ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇదంతా మీ పనే కదా, కావాలని ఇదంతా చేస్తున్నారు కదా అని మో మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే నువ్వు ఆగు మీనా, మన మౌనిక చెయ్యి నలిపేశాడు, ఆ మాత్రం ఉండాలే వాడికి అని అంటూ ఉంటుంది శృతి కూడా. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా అందరూ కూడా టిఫిన్కి అయితే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఈరోజు ఏం టిఫిన్ వదినా అని రవి అడుగుతూ ఉంటే పూరి కుర్మా కూర చేశాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సంజయ్ అక్కడికి వచ్చి నాకు ఆయిల్ ఫుడ్ పడదు, నేను ఈ ఆయిల్ ఫుడ్ తినను అని అంటూ ఉంటాడు సంజయ్. బావా నీకు ఈ ఆయిల్ ఫుడ్ పడదంటే వేరే ఐటెం ఏదైనా తెప్పించమంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. లేకపోతే గారెలు వేయమంటారా అండి అని అంటూ ఉంటుంది మౌనిక. నాకు ఆయిల్ ఫుడ్డే పడడదు అని నేను అంటుంటే నువ్వేంటి మళ్ళీ ఆయిల్ ఫుడ్డే వండి పెట్టాలని పెడతానని చెప్తున్నావు అని అంటూ ఉంటాడు సంజయ్. నా టిఫిన్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను, ఆర్డర్ వస్తుంది, వచ్చిన తర్వాత తింటాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక ఆర్డర్ బాయ్ ఇచ్చే డెలివరీ బాయ్ అయితే వస్తాడు. బావగారు మీరు కూర్చోండి, నేనున్నాను కదా, మై హూనా నేను చూసుకుంటా. బాలు అయితే ఆర్డర్ తీసుకోవడానికి ఇక బయటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక పిజ్జా అయితే ఆర్డర్ ఇస్తాడు సంజయ్. ఆ పిజ్జా నిండా కూడా కారం వేసేస్తాడు బాలు. ఇక కారం వేసేసి లోపలికైతే తీసుకొస్తాడు. ఇదిగోండి బావగారు, మీరు ఆర్డర్ చేసిన పిజ్జా వచ్చేసింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ఆ పిజ్జాని చూసి మనోజ్కైతే నోరూరుతుంది. ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, బావగారు పిజ్జా చాలా బాగుంది అని అంటూ ఉంటే తింటావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ని సంజయ్ అయితే. ఆ తింటాను
అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఎరే నీకు పూరీకి కూర రొడ్డు చాలా ఇష్టం కదరా, అదెందుకురా అని అంటూ ఉంటాడు బాలు. రేయ్ ప్రతిరోజు మీ ఆవిడ వంటలు తిని తిని బోరు కొట్టిందిరా, ఇప్పుడు నేను ఆ వంటలు తినలేను, ఈ పిజ్జానే తింటాను అని అంటూ ఉంటే తింటే తినరా, అది ఇక నీ ఇష్టం అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఇద్దరూ కూడా పిజ్జాని నోట్లో పెట్టుకుంటారు. అలా నోట్లో పెట్టుకోగానే ఒక్కసారి మనోజ్ అయితే అమ్మో ఇదేంటి ఇంత కారం ఉంది, నోట్లో పెట్టంగానే కళ్ళు మండిపోతున్నాయి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ని చూసి ఏంట్రా చూస్తుంటేనే నోట్లో నుంచి నీరొచ్చేస్తున్నాయి అన్నావు, కళ్ళలోని చూస్తున్నా ఏంట్రా అని బాలు అడుగుతూ ఉంటే ఆనంద బాష్పాలరా అని అంటూ ఉంటాడు మనోజ్. అలాగా ఇద్దరూ కూడా ఓపిక పట్టుకొని బాలు ఏమంటాడా అని సంజయ్ మనోజ్ ఇద్దరూ కూడా ఆ పిజ్జానైతే తినేస్తారు. కానీ తర్వాత ఇక మనోజ్కి కడుపులో గడబిడగా ఉంటూ ఉంటుంది. ఇదేంటి నోటి మంటనైతే సరిచేసుకుంటున్నాను కానీ ఇప్పుడు కడుపులో ఏదో తేడాగా ఉంది అని బాత్రూమ్కి అయితే పరిగెత్తుతాడు. ఏమైంది మనోజ్ అని రోహిణి అంటూ ఉంటుంది. గండి చెరువుకి గండి పడింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. బావగారు మీరు తినండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా సుశీల అయితే ఆ ముక్క మిగిలిన ముక్క కూడా తినేయండి బాబు అని అంటూ ఉంటుంది. మొత్తం కూడా తినేస్తాడు సంజయ్. ఇక తినేసిన తర్వాత అక్కడి నుంచి లేచేసి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకొని మెట్ల మీద కూర్చొని ఇక వాటర్ని గబా గబా తాగేస్తాడు. అమ్మ ఎంత మంటగా ఉందో అని అంటూ అప్పుడే అది చూసిన మీనా అయితే ఏంటి ఇదంతా కూడా మీ వల్లే జరిగింది కదా, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే లేకపోతే నా చెల్లి చెయ్యిని వాడు నలిపేస్తాడా, వాణ్ణి ఊరికినే వదిలిపెట్టానా, వాడు పెడతానా, పెట్టను అని అంటూ ఉంటాడు బాలు. అన్నయ్య అని అనంగానే రోహిణి అడుగుతూ ఉంటుంది మౌనికని, నిజంగానే నీ చెయ్యిని నలిపేసింది నీ భర్తేనా అని రోహిణి అడుగుతూ ఉంటే అదేం లేదొదినా, ఆయన చూసుకోకుండా పొరపాటుగా డోరు వేసేశారు, అప్పుడు నా చెయ్యి నలిగింది అని అంటూ ఉంటుంది మౌనిక. అమ్మమ్మ గారు ఈయన ఇక్కడుంటే ఇలాగే చేస్తారు, కానీ నేను ఈయన్ని మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలుని తీసుకొని మీనా తన పుట్టింటికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక బాలు కారులో వెళ్తూ అనుకుంటూ ఉంటాడు, అన్నీ కూడా తలుచుకుంటూ ఉంటాడు. వాళ్ళ నాన్న ఆర్థికానికి వెళ్ళినప్పుడు నన్ను కొట్టి నా చెయ్యి విరిచేసి నా ఇంటికి భోజనం చేయడానికి వచ్చావు, నీకు సిగ్గులేదా అని అంటూ శివ మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా ఏంటి అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది.
ఏం లేదులే, అయినా ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళడం అంత అవసరమా అని అడుగుతూ ఉంటాడు బాలు. వెళ్ళినా అలా కనిపించేసి వచ్చెయ్యి, నేను బయటే ఉంటాను అని అంటూ ఉంటే, బయట ఉంటారా? బయట ఉండేటట్టయితే ఇంకెందుకు వెళ్ళడం అని మీనా అంటుంది. అక్కడ మనం భోజనం చేసి సాయంత్రం వరకు అక్కడే ఉంటున్నాము అని అంటూ ఉంటే, ఏంటి భోజనం చేసి సాయంత్రం వరకు అక్కడే ఉంటామా? నాకు కుదరదు, నేను ట్రిప్కి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటాడు బాలు. ట్రిప్కి ఎవరినైనా పంపించే ఆప్షన్ ఉంటుంది, అది తెలుసు అనుకుంటా మీకు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, చూడండి మనం భోజనం చేసే వద్దాము, లేకపోతే మా అమ్మ బాధపడుతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, సరే భోజనం చేసి వెంటనే బయలుదేరిపోదాం అని అంటూ ఉంటాడు బాలు. సరే సగం సరే అని అంటూ ఉంటుంది మీనా. ఈ సగం సరే ఏంటి అని అనగానే, మీరు సగం సగం పనులు చేస్తున్నారు కదా, అందుకే భోజనం చేసిన వెంటనే తిరిగి రావడం నాకు ఇష్టం లేదు, అందుకని సగం స సరే అంటున్నాను అని అంటూ ఉంటుంది మీనా. అయితే బాలు మీనా ఇద్దరు కూడా ఇక బస్తీకి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత చుట్టుపక్కల వాళ్ళు మీనా బాలుని చూసి మీనా దగ్గరికి వస్తూ ఉంటారు. మదర్స్ అండ్ సిస్టర్స్ వస్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు. అంటే ఏంటి అని మీనా అడగడంతో, అమ్మలక్కలని అర్థంలే మీనా, చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలందరూ వస్తున్నారు చూడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే, బాగున్నారా పెద్దమ్మ, బాగున్నావా అత్త అని అందరినీ కూడా పలకరిస్తూ ఉంటుంది. నీ కారు చాలా బాగుంది బాలు అని అంటూ ఉంటారు. మీనా పూలదండలు అమ్మింది కదా, వాటితోనే నాకు కారు కొనిచ్చింది అని బాలు చెప్తాడు. నువ్వేమన్నా తక్కువ, మీనాకి బండి కొనిచ్చావు కదా అని అంటూ ఉంటే, అవును అని అంటూ ఉంటాడు బాలు. ఈరోజు మీరిద్దరేంటి ఇలా మెరిసిపోతున్నారు, ఏదైనా స్పెషలా అని అడుగుతూ ఉంటారు. అవును పిన్ని, ఈరోజు మా పెళ్లి రోజు అని అనగానే, అవునా, మీ పెళ్ళయ్యి సంవత్సరం అయిపోయిందా? ఏదో మొన్న మొన్న అయినట్టు ఉంది. మీ పెళ్లి రోజు నుంచి ఎన్ని గొడవలయ్యాయి, ఆ తర్వాత కూడా ఎన్ని గొడవలయ్యాయి. మీ పెళ్ళికి మీ పెళ్ళికి తరువాత కూడా గొడవలైనా సరే మీరిద్దరూ ఎక్కడా కూడా మాట మాట పెంచుకోకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు కూడా అలాగే ఉండండి అని అంటూ అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఏంటి మా అల్లుడు గారిని అక్కడే నిలబెట్టి మాట్లాడేస్తున్నారు, మీరు రండి బాబు రామ్మ అని పార్వతి అయితే వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తరువాత హ్యాపీ మ్యారేజ్ డే అక్కా బావా అని సుమతి అంటూ ఉంటుంది. అదేంటి చిన్నగంప, ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో చెప్పలేవా అని బాలు అంటాడు. పెళ్లి రోజు శుభాకాంక్షలు బావా అని అంటూ ఉంటుంది సుమతి.
మీకు దిష్టి తీయాలి బాబు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఏంటి నాకు దిష్టి ఎందుకు అత్తయ్య అని బాలు అంటూ ఉంటే, ఏం లేదు బాబు, ఆ రోజు నువ్వు తాగావని ఒక వీడియో హల్చల్ చేసింది. ఆ వీడియో గురించి అందరూ నీ గురించి నానా రకాలుగా మాట్లాడుకున్నారు. అందుకని నీ మీద ఎంతో కొంత దిష్టి ప్రభావం ఉంటుంది, ఆ దిష్టిని తీసేస్తాను నీకు అని అంటూ ఉంటుంది పార్వతి. అయినా ఆ గొడవ నుంచి నన్ను కాపాడింది మీ అమ్మాయే. తనే కనుక సాహసం చేసి నన్ను కాపాడకపోయుంటే ఈరోజు నా పరిస్థితి ఎలా ఉండేదో అని బాలు అయితే మీనాని మెచ్చుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక సుమతి అయితే అంటూ ఉంటుంది, బావా నీకు ఈ షర్టు చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది అని అంటూ ఉంటుంది సుమతి అయితే. అప్పుడు ఇక సుమతి అన్న మాటకి బాలు అయితే, అవును ఇంట్లో మా నాన్నమ్మ కూడా అలాగే అంది, షర్టు చాలా బాగుంది అని అని అంటూ ఉంటుంది ఉంటాడు బాలు. తర్వాత అవును ఈ షర్టు ఎవరు తీసుకొచ్చారు, నువ్వు సెలక్షన్ చేశావా అని సుమతిని బాలు అడుగుతూ ఉంటే, లేదు బావా మా శివ తీసుకొచ్చాడు అని అంటూ ఉంటుంది సుమతి. ఆ మాట విని బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా తర్వాయి భాగంలో షర్టు లేకుండా ఇంటికైతే వస్తాడు బాలు. షర్టు లేకుండా ఇంటికి వచ్చిన బాలుని చూసి, ఇదేంటి నువ్వు కొత్త షర్టుతో వెళ్ళి అత్తగారింటికాడి నుంచి షర్టు లేకుండా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అత్తగారింటికి వెళ్తే వెళ్ళిన అల్లుడికి బట్టలు పెట్టి పంపిస్తారని విన్నాను, కానీ ఇలా షర్టు లేకుండా తిరిగి వచ్చేవాడిని నిన్నే చూస్తున్నాను అని అంటూ ఉంటాడు సంజయ్. షర్టు లేకుండా నేను ఇంటికి వచ్చి పెళ్లి రోజు నాడు నాలుగు నువ్వు సూట్లు కొనిపిస్తావని అనుకుంటున్నాను సంజయ్ మాటకి ఎదురు చెప్తాడు బాలు అయితే. చూసారా వీడు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు, అసలు అక్కడ ఏదో జరిగింది, వీళ్ళిద్దరూ మన దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, వీళ్ళిద్దరూ ఆ నిజాన్ని బయట పెట్టే వరకు నేను ఊరుకోను అని ప్రభావతి అయితే అసలు ఏం జరిగిందో పార్వతి ఇంట్లో తెలుసుకోవాలని నిలదీస్తూ ఉంటుంది బాలు మీనాని. చూశారుగా ఫ్రెండ్స్, అసలు బాలు షర్టు లేకుండా ఎందుకు ఇంటికి తిరిగి వచ్చాడు, ఏం జరిగింది అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.